తమ్ముడు, ఏంటి మార్కెట్కి వచ్చావు? ఏదైనా పని మీద వచ్చావా?
శ్రమకాలాలు కదా, రేపటి నుంచి శ్రమకాలాలు మొదలవుతాయి. అందుకే మాంసం కానీ చేపలు కానీ ఏదైనా తీసుకెళ్దామని వచ్చానన్నా. ఎందుకంటే రేపటి నుంచి ఉపవాసం.
ఉపవాసమా? అంటే ఇంకేమి తినవా?
అంటే నీసు తిన్నాం.
నీసు తినవా? ఇదేం ఉపవాసం నాయనా?
ఇది Lent డేస్లో ఆచరించే పవిత్రమైన ఉపవాసం. నలభై రోజుల వరకు మా చర్చిలో ఎవరం కూడా నీసు తినము. మా అయ్యగారు మొన్న ఆదివారం చెప్పారు, నీసు తినకపోవడం కూడా ఉపవాసమే అని.
అవునా? పోని కనీసం గుడ్డు పాలైనా తీసుకుంటారా?
ఉదయం గుడ్డు, దానితో పాటు పాలు, అలాగే మధ్యాహ్నం నీరసం రాకుండా ఓఆర్ఎస్ ప్యాకెట్లు, ఏదైనా జ్యూసు, సాయంకాలమేమో పూరి కానీ చపాతీ కానీ లేక అందరం కలిసి చేసుకున్న ఉప్మా కానీ తింటామంతే. అవి తప్ప ఇంకేమీ తినము.
అయ్యో నిజమా? ఇంతకంటే శ్రమ భూమి మీద ఇంకొకటి ఏమైనా ఉంటుందా? అసలు అన్నం అనేది ముట్టుకోరా?
లేదన్నా, ఈ కటిక ఉపవాస ప్రార్థనలో వీటితో పాటు సాయంకాలం కాస్త కొంచెం భోజనం తింటామంతే.
అవునా తమ్ముడు, అంతేలే. వాక్యంలో రాయబడలేని ఇలాంటి ఉపవాసాలు చేయటం అంటే చాలా శ్రమ. అందుకే ఈ నలభై దినాలు కూడా శ్రమ దినాలుగా గుర్తించబడ్డాయి. దైవజనుడైన మోషే అన్నము తినకుండా నీళ్లు తాగకుండా ఎనభై రోజులు ఉపవాస ప్రార్థన చేసినప్పుడు కలగలేని బాధ. యేసు ప్రభు ఈ భూమి మీద సంచరించినప్పుడు నలభై రోజులు అన్నము తినకుండా నీళ్లు తాగకుండా చేసిన ఉపవాస ప్రార్థన వలన నాకెన్నడూ బాధ కలగలేదు. కానీ మీరు చేస్తున్న ఈ కఠిన ఉపవాస ప్రార్థనని గుర్తు చేసుకుంటేనే హృదయంలో చాలా వేదన కలుగుతూ ఉంది. ఎందుకనంటే ప్రకటన గ్రంథం ఇరవై రెండో అధ్యాయము పద్దెనిమిదో వచనంలో ఈ గ్రంథముందున్న ప్రవచన వాక్యమును విను ప్రతివానికి నేను సాక్ష్యం ఇచ్చినది ఏమనగా, ఎవడైనా వీటితో మరి ఏదైనా కలిపిన ఈ గ్రంథమును వ్రాయబడిన తెగుళ్ళు దేవుడు వానికి కలుగుజేయును అనే మాట గుర్తొచ్చి నీ ఉపవాస ప్రార్థన ఎలా ముగుస్తుందో, ఆ ఉపవాస ప్రార్థన ముగిసేసరికి ఏ విధమైన తెగుళ్ళు సంభవిస్తాయో అర్థం కాని పరిస్థితి. మోషే ఉపవాస ప్రార్థన ముగించేసరికి రెండు రాతి పలకలైనా మిగిలాయి. యేసు ప్రభు ఉపవాస ప్రార్థన ముగించిన తర్వాత సువార్త పరిచర్యలో బలముగా ముందు కొనసాగారు. నీ పరిస్థితి ఏంటో నాకు అర్థం అవ్వట్లేదు తమ్ముడా. ఇంకా ఇల్లు కట్టడం ఆపేద్దాం. ఇంతవరకు జరిగిన నిర్మాణం సరిపోద్ది. ఎందుకంటే శ్రమ దినాలు వచ్చేసినాయి. రేపటి నుంచి శ్రమ దినాలు. సంవత్సరంలో మూడు వందల అరవై ఐదు రోజుల్లో కేవలం నలభై రోజులు మాత్రమే మనం చర్చిలో ప్రార్థన చేసి బైబిల్ చదివి ఇంటింటో ప్రార్థన పెట్టుకోవాలి కదా. మూడు వందల ఇరవై ఐదు రోజులు ఎలా తిరిగినా, ఎలా త్రాగినా, ఎలా బ్రతికినా, ఏం చూసినా, ఏం చేసినా, ఏం విన్నా ఈ నలభై రోజులైనా కటిక ఉపవాస ప్రార్థన ఆచరించాలి కదా. ఇక ఇల్లు కట్టడం ఆపేద్దామే.
సర్లే ఆపేద్దాంలే, రేపు నుంచి శ్రమకాలం కదా, ఈ నలభై రోజులు ప్రార్థనకి వెళ్ళిపోదాము. ఆ తర్వాత సిద్ధాంతి గారిని కేకేసి మంచి రోజు చూపించుకుని పచ్చతోరణాలు కట్టి ఏమో మంచితో అవన్నీ చూపించుకుని తూర్పు గుమ్మాలు పెట్టి మళ్ళీ మొదలెడదామే. అవసరమైతే దిష్టి బొమ్మ కడదాం, లేకపోతే మరలా గొయ్యి తీసిన అవదానే లేదాం. దానికి ఏమైంది, మనకు అలవాటే కదా.
కటిక ఉపవాసంతో కూడుకున్న శ్రమ దినాలు కదా. ఎలాగ అన్నం తిన్నాం కాబట్టి ఈ బ్రెడ్ తిని కొంచెం జ్యూస్ తాగితే నా కడుపు నిండిలా ఉంది. ప్లేట్ నిండా అన్నం పెట్టుకుని తినాలంటే నలభై రోజులు దాటాలి. సర్లే, ఈ నూడిల్స్ ఈ ప్లేట్లో ఉన్న ఉప్మా తింటే కొంచెం కడుపు నిండుగా దండిగా ఉంటుంది.
పెళ్ళి ఏప్రిల్ నెల వెళ్ళిపోయిన తర్వాత పెట్టుకుందాంలేండి, ఎందుకంటే రేపు నుంచి శ్రమకాలాలు కదా. ఈ నలభై రోజులు అయిపోయిన తర్వాత అప్పుడు పెట్టుకుందాం పెళ్ళి, అప్పుడు దాకా పెళ్ళి చేసుకోకూడదని చెప్పారు పాస్టర్ గారు. అందుకని ఈ శ్రమకాలాలు అయిపోయినా అప్పుడు పెట్టుకుందాం పెళ్ళి. పదకొండు వందల ఎనభై తొమ్మిది అధ్యాయాలు ముప్పై ఒక వెయ్యి నూట ఏడు వచనాల్లో దేవుడు కానీ, దేవుడు వెంబడించిన అపోస్తులు కానీ, దేవుని ఆత్మచేత అభిషేకించబడి దేవుని వాక్యాన్ని రాసినటువంటి ప్రవక్తలు కానీ చెప్పని, ఆచరించమని ఆజ్ఞాపించని ఈ శ్రమ దినాల్ని పాటించడం దేవుని వాక్యానికి విరుద్ధం. మార్కు సువార్త ఏడో అధ్యాయంలో మనుషులు కల్పించిన పద్ధతులు దైవోపదేశములను మీరు బోధించుదురు అనే లేఖనం ఇలాంటి Lent Days ఆచరించడం వల్ల ఆ వాక్యపు నెరవేర్పును మనం జరిగించడం వల్ల మనం మారుతున్నాం.
వాక్యంలో లేనిది మనం చేస్తే అది మనుషులు కల్పించిన పద్ధతి. వాక్యంలో ఉన్నది మనం చేస్తే దేవుడు తన సేవకుల ద్వారా, ప్రవక్తల ద్వారా మనకు ఆజ్ఞాపించిన మాటకు లోబడడం. దేవుని వాక్యంలో లేనిది బోధించినా వినొద్దు, విన్న దాన్ని ఆచరించొద్దు, దేవునికి దూరం కావద్దు. ప్రతి క్రైస్తవుడు ఏ విధముగా ఉపవసించాలో మనం తెలుసుకోవాలి. దేవాలయానికి వెళ్ళ సుంకరి, పరిసయ్యుడు ప్రార్థిస్తా ఉన్నప్పుడు పరిసయ్యుడు వారానికి రెండు మార్లు ఉపవాసం ఉన్నానని తన భక్తి జీవితాన్ని జ్ఞాపకం చేస్తే, దేవుడు మీ నీతి శాస్త్రుల నీతి కంటే పరిసయ్యుల నీతి కంటే అధికము కావాలని కోరాడు. ప్రతి క్రైస్తవుడు పరిసయ్యుని ఉపవాస ప్రార్థనతో పోటీ పడాలే తప్ప దేవుని వాక్యములో లేని ఈ నలభై దినాల ఉపవాస ప్రార్థన ఆచరణను ఆచారముగా పెట్టి క్రైస్తవులను మోసపరచకూడదు. క్రైస్తవుడా, నీవు మోసపోకూడదు. బైబిల్లో మోషే ఎనభై రోజులు, ఏలియా నలభై రోజులు, యేసు ప్రభు నలభై రోజులు అన్నపానములు మాని ఉపవాసం చేస్తే మనం ఉపవాసం పేరుతో అన్నీ తింటూ ఉపవాస ప్రార్థన చేస్తున్నామని చెప్పడం అది మోసం కాదా? ఇలాంటి ఉపవాస ప్రార్థన దేవునికి ఇష్టమైనదేనా? సంవత్సరంలో దేవుడిచ్చిన మూడు వందల అరవై ఐదు రోజుల్లో మూడు వందల ఇరవై ఐదు రోజులు తిని నలభై రోజుల ఉపవాసం అని పేరట అన్ని ఆహార పదార్థాలు తింటూ ఉపవాసం అని చెప్పడం ఇది ఎంత భయంకరమైన పరిస్థితి ఒకసారి ఆలోచించుకోండి. నలభై రోజులు కాకపోతే ఎనభై రోజులు చెయ్యి, కానీ ఆచారంగా వద్దు. ఆయన ఆత్మ ప్రేరణతో దాన్ని ప్రారంభించు, ఆయన ఆత్మ ప్రేరణతో దాన్ని ముగించు.